అందరికీ నమస్కారం. తులారాశి వారు మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి వారు మరో రెండు రోజుల్లో ఊహించినటువంటి మార్పులు ఈ రాశి వారిలోకి జరగబోతున్నాయి. ఏంటి ఊహించని మార్పులు అంటే, వీరు గత కొంతకాలంగా అనుభవిస్తున్నటువంటి దరిద్రం అనేది పోయేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ రాశిలోకి గ్రహాల మార్పు అనేది జరగబోతోంది. ఈ మార్పు ఊహించినటువంటి ఫలితాలకి కారణం అవుతుంది. గతంలో ఉన్న అప్పులు తీరుస్తారు, అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు, పట్టిన ప్రతి పని కూడా విజయవంతంగా మొదలవుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాలు కూడా జరిగే అవకాశం కనబడుతోంది. కానీ ఇందులోనే ఒక చిన్న ఇబ్బందికరమైనది ఏంటి అంటే, భార్యాభర్తల సమస్యలు ఎక్కువ అవ్వటం, ప్రేమించినటువంటి వాళ్ళు దూరం కావటం, ఈ రెండు చెడు సంఘటనలు కూడా జరగబోతున్నాయి. చాలా ధైర్యంగా ఉండండి. అలాగే ఆర్థికంగా మీరు బలపడ్డప్పటికీ మానసికంగా కృంగిపోతారు, జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయో నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, మానసిక సమస్యలు, చేతబడి నివారణ, భార్యాభర్తల వశీకరణ, శత్రు వశీకరణ మూడు రోజుల్లో చేయబడును.